ఆ రోజున బిల్ క్లింటన్ గారు వచ్చారు.
హ్మ్.
వచ్చినప్పుడు అందరిలోనూ ఆయన సమావేశం అయినప్పుడు పార్లమెంట్ సభ్యులతో ఆయన ఎందుకో నా దగ్గరికి వచ్చారు డైరెక్ట్గా నడుచుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇటు వెళ్తున్నారు అనుకున్నాను నేను, మామూలుగా ఉన్నాను.
హ్మ్.
వచ్చేసి భుజం తట్టి మీరు కూడా ఎంపీనా అన్నారు.
హ్మ్.
ఎంపీనా లేకపోతే ఏ ఎంపీ కన్నా మీరు ఒక సెక్రటరీకి వచ్చారా?
ఉన్న ఆ!
సార్ నేను ఎంపీ అన్నా.
ఆ!
How smart you are, how young you are అని చెప్తే బాగా ఆ రోజున ఈనాడులో బ్యానర్ ఐటెంకి వచ్చింది.
ఓయ్! ఆ! ఇచ్చారు. ఓకే.
బ్యానర్ ఐటెంగా మెయిన్ పేజీలో ఒక గద్దేని
ఆ! అంటే మీరిప్పుడు 68 సంవత్సరాలకి ఇప్పటికి స్మార్ట్‌గానే ఉన్నారు. ఆ రోజున మామూలుగా ఇంకా స్మార్ట్‌గా ఉండుంటారు కదా బాగా.
అదే
అందగాడా బాగా మీరు?
ఏమో నాకు తెలియదండి, అందరూ అంటారు కానీ నాకేం తెలియదు.
భలేవాళ్ళే అందగాడే కదా! లవ్ మ్యారేజా? మామూలు అరేంజ్డ్ మ్యారేజా?
ఓకే అయ్యండి పర్సనల్.
అట్టట్ల కుదిరిద్ది, అట్టట్ల కుదిరిద్ది.
రామానాయుడు గారు ఆ రోజు మేము అందరం కలిసి ఎంపీలం కదా, ఫస్ట్ డే మేము ఎంపీలు గెలిచిన తర్వాత మాకు పార్లమెంటరీ సమావేశం Chandrababu ఏర్పాటు చేసినప్పుడు ఫస్ట్ ఆయన లేచి, సార్ నాకు ఈ ఎంపీలందరినీ చూస్తుంటే ఒక నిర్మాతగా ఇమీడియట్గా ఒక సినిమా స్టార్ట్ చేయాలని ఉందని.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఏంటి నీకు ఇప్పుడు ఆలోచన ఎందుకు వచ్చింది అన్నారండి ఆయన.
ఆ!
చూస్తే హీరో Gadde Ramamohan హీరో లాగా ఉన్నాడు, జయప్రద గారు పక్కన ఎట్టాగు హీరోయిన్ ఉంది, రామకృష్ణారెడ్డి గారు అని చిత్తూరు జిల్లాలో ఒక ఎంపీ గారు ఉండేవారండి, మీసాలు ఇంత లావు పంచి, అదిగో విలన్ రోల్ ఆయన, అదిగో క్యారెక్టర్ రోల్ ఈయన అని అన్నారండి.
ఆ! ఆ! ఓకే. ఆ! అవును. హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అప్పుడు అంటే నన్ను ఆ రోజున హీరోగా పెట్టి సినిమా తీయని, అది కూడా పేపర్లు పెద్ద ఐటమ్ వచ్చి సినిమా ఎప్పుడు సినిమా ఎప్పుడు అంటూ ఉండేవాడు.
ఓకే. హీరో మీరు, హీరోయిన్ జయప్రద. ఆ!
హీరో నేను, జయప్రద గారు హీరోయిన్ అని చెప్పి.
ఓకే.
సో ఆ విధంగా.
ఇది చేశారు.